Welcome to Haripriyas Media. Sarkaru Vaari Paata cinema తరువాత సూపర్ స్టార్ mahesh babu నుండి సినిమా వచ్చి దాదాపుగా ఏడాదిన్నర దాటింది. చాలా కాలం గ్యాప్ తరువాత సెన్సేషనల్ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్తో కలిసి ఆయన చేసిన guntur kaaram చిత్రం జనవరి పన్నెండవ తారీఖున విడుదల కాబోతుంది. ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషనల్ కంటెంట్కి ఫ్యాన్స్ నుండి ఆడియన్స్ నుండి అదిరిపోయే రేంజ్ రెస్పాన్స్ వస్తుంది. అతడు మరియు కలేజా వంటి ఐకానిక్ సినిమాల తర్వాత మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై మార్కెట్లో ఉన్న క్రేజ్ మామూలుది కాదు. ఇక నేడు విడుదలైన కుర్చీ మడత పెడితే అనే సాంగ్ ప్రోమోకి సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చింది. ఈ పాట మాస్ ఆడియన్స్ లో guntur kaaram చిత్రంపై మరింత క్రేజ్ పెంచేసింది. ఇదంతా పక్కన పెడితే mahesh babu మరియు త్రివిక్రమ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ డేట్స్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నట్లు లేటెస్ట్ గా ఫిలిం నగర్ లో ఒక టాక్ వినిపిస్తుంది. పవన్ డేట్ కోసం వీళ్ళిద్దరూ ఎదురు చూడడం ఏమిటి, పవన్ కళ్యాణ్ కి guntur kaaram కి సంబంధం ఏమిటి అనుకుంటున్నారా? ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ని జనవరి ఏడవ తేదీ లేదా ఎనిమిదో తేదీన గ్రాండ్ గా హైదరాబాద్ లోని ఎల్బీ స్టేడియంలో చేద్దామని అనుకుంటున్నారు. ఈ ఈవెంట్ కి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ని ముఖ్య అతిథిగా పిలిస్తే బాగుంటుంది అని మహేష్ ఆలోచనట. ఈ విషయాన్ని త్రివిక్రమ్ కి చెప్తే ఆయన వెంటనే ఓకే చెప్పినట్లు సమాచారం. అయితే జనవరి ఏడు ఎనిమిది తేదీలలో పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉంటున్నారా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎందుకంటే త్వరలో ఆంధ్రప్రదేశ్ లో రాబోతున్న సార్వత్రిక ఎన్నికల కోసం power star Pawan Kalyan Janasena party నాయకులతో క్షణం తీరిక లేకుండా చర్చలు జరుపుతూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ డేట్ ఆ సమయానికి ఖాళీగా ఉంటుందా లేదా అని కనుక్కునే ప్రయత్నంలో ఉన్నాడట trivikram srinivas. ఒకవేళ పవన్ కళ్యాణ్ ఈ ఈవెంట్ కి వస్తే మహేష్ పవన్ మ్యూచువల్ అభిమానులకు పండగ అని చెప్పవచ్చు. ఎందుకంటే కేవలం ఒకటి రెండు సందర్భాల్లో తప్ప పవన్ మరియు మహేష్ కలవడం చాలా తక్కువ సార్లు జరిగింది. ఇద్దరూ కలిసి ఒక ఫోటో ఫ్రేమ్లో కనిపించి కూడా ఎన్నో ఏళ్లు గడిచిపోయాయి. అలాంటిది ఇద్దరినీ ఒకే స్టేజ్ మీద చూస్తే అభిమానుల పరిస్థితి ఆ రోజు ఎలా ఉండబోతుందో చూడాలి.